సూర్య కంగువా 2 సినిమా నిర్మాత జ్ఞానవేల్ రాజా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ముందు నుంచి కూడా జ్ఞానవేల్ రాజా తన కంగువా మూవీ గురించి హైప్ ఇస్తూనే వస్తున్నాడు. మా సినిమాల్లో కంగువా స్పెషల్గా నిలుస్తుందని చెబుతూనే ఉన్నాడు. డైరెక్టర్ శివ ఎంచుకున్న పాయింట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అంటున్నాడు. కంగువా మొదటి పార్ట్కి పోటీగా వస్తారేమో కానీ రెండో పార్ట్కి మాత్రం అస్సలు పోటీకి రాలేరు అని అన్నాడు. సూర్య శివ కాంబోలో కంగువా రాబోతున్న సంగతి తెలిసిందే. నిర్మాత జ్ఞానవేల్ రాజా ముందు నుంచి కంగువా మీద అంచనాలు పెంచుతూనే ఉన్నాడు. అందరూ పాన్ ఇండియా రేంజ్లో చిత్రాలు ప్లాన్ చేస్తున్నారు. ఎన్టీఆర్ దేవర, సూర్య కంగువా, అల్లు అర్జున్ పుష్ప 2, రామ్ చరణ్ గేమ్ చేంజర్ ఇలా అన్నీ కూడా పాన్ ఇండియన్ సినిమాలే. ఇక్కడ నుంచి పాన్ ఇండియన్ చిత్రాల సందడే కనిపించేలా ఉంది. సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్లో ఈ పాన్ ఇండియన్ మూవీస్ సందడి చేయబోతున్నాయి. కంగువా సినిమా దేవరతో పోటీ పడుతోంది. ఈ రెండు చిత్రాలు అక్టోబర్ 10న రాబోతున్నాయి. కంగువా వర్సెస్ దేవరలో ఏది గెలుస్తుంది, నిలుస్తుంది అనే చర్చలు పెట్టుకోలేం. మన తెలుగు వరకు వచ్చేసరికి దేవర డామినేషన్ ఉంటుంది. తమిళంలో కంగువా డామినేషన్ ఉంటుంది. నార్త్లో ఏ సినిమా క్లిక్ అవుతుంది అనేది ఇప్పుడే చెప్పలేం. అయితే ఈ రెండు చిత్రాలు రెండు పార్టులు ఉన్నాయన్న సంగతి తెలిసిందే. దేవరా పార్ట్ 2, కంగువా పార్ట్ 2 కూడా రెడీ అవుతున్నాయన్న సమాచారం. కంగువా మొదటి పార్ట్కు పోటీ ఉండొచ్చు, కానీ రెండో పార్ట్కి పోటీ ఎవరూ రాలేరు అని, సినిమా అంత అద్భుతంగా ఉంటుందని పార్ట్ 1 రిలీజ్ అయ్యాక ఆ విషయం తెలుస్తుందని నిర్మాత కేఈ జ్ఞానవేల్ రాజా చెప్పుకొచ్చారు. నిర్మాత మాటల్ని చూసి నెటిజన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఇది కాస్త ఓవర్ కాన్ఫిడెంట్గా అనిపిస్తోంది అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. మరి ఈ కంగువా నిజంగానే అందరినీ మెప్పిస్తుందా? దర్శకుడు శివ నిజంగానే కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాడా? సూర్య నేషనల్ వైడ్గా ఆకట్టుకుంటాడా అన్నది చూడాలి. సూర్య ఆల్రెడీ ఆకాశం నీ హద్దురా, జై భీమ్ అంటూ నార్త్ ఆడియన్స్ను ఓటీటీలో ఆకట్టుకున్నాడు. ఇక కంగువానే సూర్యకు మొదటి పాన్ ఇండియన్ మూవీ కానుంది. ఈ చిత్రం థియేటర్స్లో ఏ మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి.